ప్రపంచ మేధావి, ప్రపంచ గాయకుడు అయిన మన గద్దరన్న డెబ్బై ఏడు ఏళ్ళ సందర్భంగా ఇక్కడ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్న ఒకప్పుడు మా భూమిలో సినిమాలో పాట పాడినప్పుడు దృశ్యం ఇది. అదేవిధంగా ఆ రంగుల కళ సినిమాలో పాడినప్పుడు దృశ్యం ఇది. ఇది బి నరసింహరావు అన్న డైరెక్షన్లో డైరెక్షన్లో ఆ పాట రాయడం జరిగింది. ఇది వరంగల్ మహాసభ జరిగినప్పుడు ఇది ఫోటో, రైతు కూలి మహాసభలు జరిగినప్పుడు ఫోటో. ఇక్కడికి మనం చూడవచ్చు అనేక అమరవీరుల త్యాగాలు చెప్తూ అనేక అమరవీరుల త్యాగాలతోటి ఆ స్తూపం దగ్గర పాడిన పాటలు. వీరులారా వీరులారా తెలంగాణ బిడ్డేలారా, ఒక్కరొక్కరు ఒరిగిపోతూ సుక్కలల్లో కలిసినారా, సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మొలిసినారా, ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డెరు మీరు దిక్కు చూపే సుక్కలయిండ్రా మా కూనలు. దసరా పండుగ దగ్గరుంది దర్జీ వాళ్ళు కుట్టరా, తమ్మునికి ప్యాంటు తెస్తాం నీకు షర్టు తెస్తామంటే ఏది వద్దని అలిగి పంటి అలిగి అన్నము తినకపోతే దండి వాడవు మొండి వాడవు సెమరు నిండిన గుండె వాడవు, పట్టిన ఆ ఎర్ర జెండను ప్రాణముండగా వదలలేదు, పట్టిన ఈ ఎర్ర జెండను ప్రాణముండగా వదలలేదు. మీ నెత్తురు జెండిచిపోయావా మా గద్దరన్న, ఎత్తుకుంటే మురిసిపోతావా మా గద్దరన్న, నీ నెత్తురు జెండిచిపోయావా మా గద్దరన్న, మేమెత్తుకుంటే మురిసిపోతావా మా గద్దరన్న. ఆ గద్దరన్న ఆశయాలు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ కావాలి, ప్రతి ఒక్కరికి అన్నం దొరకాలి, ప్రతి ఒక్కరికి భూములు కావాలి, ప్రతి ఒక్కరి దగ్గర నీళ్లు కావాలని గొప్ప గొప్ప పాటలు రాసిన మహనీయుడు. ఎందుకంటే ఇక్కడ మనం అన్న అనేక బుక్స్ రాయడం జరిగింది, అనేక పాటల యుద్ధాలు చేస్తూ పాటలు రాసిన బుక్స్ ఇక్కడ మనం చూడవచ్చు. గద్దరన్న రాయని పాట లేదు. ఎందుకంటే ఇది బుక్స్ ప్రదర్శన పెట్టడం మా అన్నను యాద్ చేస్తూ ఎందు గొప్ప కవి కదా. ఈయన గురించి మనం ఎంత చెప్పినా ఎంత చేసినా ఒడవని చరిత్ర ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి మీద రాసిన పాట, ప్రకృతి మీద రాసిన పాట, అడవి మీద రాసిన పాట ఉన్నది, అనేక పాటలు. ఎందుకంటే గద్దరన్న వారసత్వం అంటే ఇది ఒక కట్టె తీసుకుని అనేక జెండలు, సమాజం మారుతుంది, ఆ మార్పులో భాగం కావాలని ఇలాంటి మాలాంటి కళాకారులను కదిలించిన గొప్ప మేధావి మా గద్దరన్న. అందుగురించే ఏ లోకంలో ఉన్న ఆత్మకు శాంతి చేకూర్చాలని. ఎందుకంటే గద్దరన్న డెబ్బై ఏడు ఏండ్లు డెబ్బై ఏడేండ్లు బతికి ప్రజల జీవితంలో పాటలు రాసి పాటలు పాడి ప్రజలను చైతన్యం చేసిండు. అదేవిధంగా మనం ఇక్కడ చూడవచ్చు, బి మన నారాయణమూర్తి సినిమా అప్పుడు పాట రాసిన అన్న ఒరే రిక్షా సినిమాలో రాసినప్పుడు అన్నతో తిరుగుతున్న దృశ్యం. అన్న మా భూమి సినిమాలో పాట పాడినప్పటిది అప్పుడు ఒక పల్లెల్లో పోయి షూట్ చేసినప్పుడు అక్కడి దృశ్యాన్ని చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ అక్క రాహుల్ గాంధీ తోటి కూడా అక్క, ఎందుకంటే చాలా కష్టం అన్నతోటి బాధలు పడి అయినా నువ్వు పోరాట పాడవు పాట ఇడవకంటూ అన్నకు గొప్ప ధైర్యం ఇచ్చిన మా విమలక్క తల్లితో అన్న, అదేవిధంగా రాహుల్ గాంధీతోటి కూడా ఇక్కడ మన అన్న ప్రదర్శన చేసిన దృశ్యాలు ఉన్నాయి. ఎందుకంటే అనేక వేదికల మీద అప్పుడు బ్లాక్ అండ్ వైటే ఆ టీవీలు ఉండే, టీవీ లేకపోతే ఫొటోస్ ఉండే. ఇప్పుడు దండకారంలో అడవిలో పాటల యుద్ధం చేస్తున్నాడు మా సంజీవన శిష్యుడు. ప్రధానంగా నా లెక్కనే అన్న కూడా పెద్ద శిష్యుడు. అది ఇది సంజీవనతోటి మేము అప్పుడు ప్రదర్శన ఇచ్చిన ఫోటో చూడవచ్చు. ఎందుకంటే అన్న పాడని పాట లేదు, మాట్లాడని మాట లేదు. అందుగురించి నీ పాట పాడుతుంటమే అన్నా ఓ గద్దారన్న, ఆటలాడుతుంటమే అన్నా ఓ గద్దార్, నీ పాట పాడుతుంటము నీ ఆటలాడుతుంటము, హా నీ గుంగాడేసుకుంటమే అన్నా ఓ గద్దారన్న, గుంగాడేసుకుంటమే అన్నా ఓ గద్దార, నీ కట్టే ఎత్తుకుంటమే అన్నా ఓ గద్దారన్న, నీ పాట పాడుతుంటము ఆటలాడుతుంటము, బల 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 హా. ఒకప్పుడు మా అన్న ఒక డోలక్ తోటే భారతదేశంలో ఒక డోలకు ఒక గజ్జలు ఒక డప్పుతోటి సంస్కృతి సేన నడిపించిన అద్భుతమైన కళాకారుడు. అన్నకు ఎప్పుడు ఆ సంగీతం అందించే మా డోలక్ దయాని గోల్డ్ మనిషి. అన్నకు బాగా ప్రేమ, డోలకులు అంటే బాగా ప్రేమ అన్నకు. అదేవిధంగా డప్పు రమేష్ అన్న, ఎందుకంటే అన్నకు వంత పాడుతూ డప్పు కొడుతున్న అద్భుతమైన దృశ్యాలు పెట్టిన కొద్ది కొద్ది డప్పు రమేష్ అన్న చూడొచ్చు. అది ఎందుకంటే బావా బావా అనుకుంటూ మన వంగపండు ప్రసాద్ సార్ తోటి అనేక అనేక పాటలు ఇద్దరు కలిసి కాంబినేషన్లో బాబా నువ్వు ఈ పాట రాస్తుంటే నేను ఈ పాట రాయని పాడిన చరిత్ర ఉన్నది. ఏం పిల్లడో ఎల్దామస్తవా, ఏం పిల్లో ఎల్దామస్తవా, శ్రీకాకుళం మరి సీమ కొండకు ఏం పిల్లడో ఎల్దామస్తవా అన్న ఆ విధంగా పాట రాసి ఆ వంగపండు ప్రసాద్ సార్ పాట రాసి పాటనిస్తే అన్న హిందీలో చేంజ్ చేస్తూ ఏగా హిందీలో చేంజ్ చేస్తూ పాడిన పాటలు కూడా చాలా ఉన్నాయి. యంత్రం ఎట్లా నడుస్తుందంటే కోలమ్మి లారీ బస్సు మిల్లి మిషని మోటార్ సైకిల్ యంత్రం ఎట్లా నడుస్తూ ఉందంటే వంగపండు ప్రసాద్ సారు ఆ విధంగా రాస్తే చెల్లె వాళ్ళే మిషన్ సే పూచో ఓ కైసే చల్తీ చెల్లె వాళ్ళే మిషన్ సే పూచో ట్రైన్ కారు మోటార్ घर की कारखाना में लगा के चक्कर చెల్లె వాళ్ళే మిషన్ సే పూచో అంటూ ఆ పాటలు సాహిత్యాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప మహనీయుడు. మహనీయుడి గురించి చెప్పడం అంటే నేను పూర్వజన్మల చేసుకున్న అది సుఖ అదృష్టంగా భావిస్తూ మా అన్న ఏ లోకంలో ఉన్నా కూడా ఆత్మ శాంతి చేకూర్చాలని, అదేవిధంగా గద్దరన్న ఒక దిక్కు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రపంచ గాయకుడైన పేదల గురించి తన జీవితంతో ఆడి పాడిన పెద్ద నాయకుడు గద్దరన్న. ఆ గద్దరన్న పేరు మీద నంది అవార్డు కాదు ఇచ్చేది, ప్రజల జీవితంతో కష్ట సుఖాలు పంచుకున్న గొప్ప నాయకుడు మన గద్దరన్న. ఆ గద్దరన్న పేరు మీద ఇవాళ గద్దరన్న పేరు మీద నంది అవార్డు కాదు ఇచ్చేదని గద్దరన్న పేరు మీదనే గద్దరన్న పేరు మీద అవార్డు ఇవ్వడం అనేది చాలా శుభసూచకం. ఎందుకంటే గద్దరన్న ప్రజల జీవితం, ప్రజల కష్టాలు, దుఃఖాలు పాడింది కదా, అందుగురించి ఈ ఘనత గద్దరన్నకే దక్కాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గద్దరన్న పేరు మీద అవార్డు ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా భట్టి విక్రమ సార్ కూడా ఈ వేదిక నుంచి వెళ్ళి అదే విధంగా మేము ప్రత్యేకించి కృతజ్ఞతలు చెప్తున్నాం. జోహార్ గద్దరన్నకు జోహార్, జోహార్, జోహార్ గద్దరన్నకు జోహార్, జోహార్.